దేశ రాజధాని ఢిల్లీలో గత వారం నలుగురు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఢిల్లీలో గత నెల వరకు వానలు పడలేదని ఎంత గగ్గోలు పుట్టిందో అదే స్థాయిలో ఈరోజు వానలు పడ్డాయని గగ్గోలు ఎక్కువైపోయింది. మే జూన్లలో నీళ్లు దొరక్క ఢిల్లీ వాసులు ఆరాటపడితే ఇప్పుడు నీళ్లు ఎక్కువైపోయి ఢిల్లీ వాసులు ప్రమాద బారిన పడుతున్నారు. ఈ ప్రమాద బారిన పడిన వాళ్లల్లో దురదృష్టవశాత్తు నలుగురు ప్రతిభావంతులైన విద్యార్థులు ఉండడం గమనించాల్సిన విషయం. ఈ నలుగురు దేశంలోని అత్యున్నతమైన ఉద్యోగాలను సాధించడానికి, అంటే సివిల్ సర్వీసెస్లో పోటీపడి వాటిని దక్కించుకోవడానికి సుదూర ప్రాంతాల నుండి ఢిల్లీకి వచ్చి ఒంటరిగా ఉంటూ అక్కడ కోచింగ్ సెంటర్లలో రాత్రింబవళ్ళు కష్టపడుతూ అందుకోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు. దీంతో ఒక్కసారిగా ఢిల్లీలో జరుగుతున్న పలు కీలక అంశాలపై రాజకీయ విశ్లేషకుల దృష్టే కాదు, అందరి దృష్టి మళ్ళింది. కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి. ఆయన అరెస్ట్ అయిన నాటి నుంచి ఢిల్లీలో ఏ వ్యవస్థ సరిగ్గా పనిచేయడం లేదు. ఎందుకంటే ఢిల్లీ ఒక కేంద్రపాలిత, పాక్షిక కేంద్రపాలిత ప్రాంతం. ఆ ప్రాంతంలో ముఖ్యమంత్రి చాలా కీలకంగా ఉంటారు. ఆ ముఖ్యమంత్రి ప్రతి ఫైలు మీద సంతకం చేయాల్సి ఉంటుంది. అది సంతకం చేసిన తర్వాత మాత్రమే అది లెఫ్టినెంట్ గవర్నర్కు పంపించాల్సి ఉంటుంది. లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం తర్వాతనే ఆయా నిర్ణయాల అమలు మొదలవుతుంది. ఇది అక్కడ ఢిల్లీలో ప్రక్రియ. ఢిల్లీలో తాగునీళ్లు అందించాలన్నా, మురికి కాలువలు శుభ్రం చేయాలన్నా, వర్షాలు వస్తున్నాయి డ్రైనేజీల వ్యవస్థను పరిశీలించాలన్నా, వాటిని సరిచేయాలన్నా అన్నింటికీ ఇదే ప్రక్రియ. మంత్రులు కేవలం పేరుకు మాత్రమే ఉంటారు. కేవలం పనులను ప్రతిపాదించడానికి మాత్రమే మంత్రులు ఉంటారు. ఆ మంత్రులు ప్రతిపాదించిన పనులను ముఖ్యమంత్రి పరిశీలించి సంతకాలు చేసి లెఫ్టినెంట్ గవర్నర్కు పంపాలి. పంపితే లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం మేరకు ఆ పనులు అమలుకు ఒక అనుమతి లభిస్తుంది. గత 7-8 నెలలుగా ఢిల్లీలో ఈ ప్రక్రియ సాగడం లేదు. ఎందుకంటే arvind kejriwal జైలులో ఉండగా ఈ పని చేయడానికి జైలు మాన్యువల్స్ అనుమతించవు. ఇది సుప్రీంకోర్టే కాదు, హైకోర్టు పలుమార్లు చెప్పింది.
ఎప్పుడైతే జైల్లో ఉన్న arvind kejriwal ఫైళ్ల మీద గత 7-8 నెలలుగా సంతకం చేయడం లేదో, ఢిల్లీలో పనులేవి కూడా సాగడం లేదు. గతంలో మంచినీళ్లు అందించడానికి ట్యాంకర్లు కావాలంటే కటకటలాడిపోయారు. ఇప్పుడు వానలొచ్చి డ్రైనేజీ వ్యవస్థను శుభ్రం చేయాలన్నా, నిధులు కావాలన్నా ఏం చేయాలనో దిక్కుతోచని స్థితిలో అధికార యంత్రాంగం పడిపోయింది. ఎందుకంటే ప్రతి ఫైలు మీద ముఖ్యమంత్రి సంతకం కావాలి. ఈ ముఖ్యమంత్రి ఏమో మొండికేసి అన్ని నైతిక విలువలను వదిలేసి తాను జైల్లో కూర్చున్నా కూడా ముఖ్యమంత్రిగానే కొనసాగుతున్నారు. తన బాధ్యతలను ఎవరికీ అప్పగించలేదు. ఎందుకంటే ఇన్ఛార్జి ముఖ్యమంత్రిని పెట్టడానికి వీలు కాదు కాబట్టి. ఒక ప్రభుత్వ అధికారి బదిలీ అయితే ఆ స్థానంలో ఒక ఇన్ఛార్జ్ అధికారిని వేయడానికి ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి జైల్లో కూర్చుంటే ఇన్ఛార్జి ముఖ్యమంత్రిని పెట్టలేరు కాబట్టి. ఇది ఢిల్లీలో ఈరోజు ఉన్న గందరగోళానికి కారణం. ఈ గందరగోళం కారణంగా ఎంతో సుదూర ప్రాంతాల నుంచి ఎన్నో ఆశలతో, కలలతో దేశ రాజధానిలో చదువుకోవడానికి వచ్చిన నలుగురు వివిధ రాష్ట్ర విద్యార్థులు తమ ప్రాణాలను బలి ఇవ్వాల్సి వచ్చింది. ముందుగా ఒక వర్షపు నీటితో నిండిన గల్లీలో వెళ్తున్న విద్యార్థికి విద్యుత్ఘాతం కలిగి చనిపోవడం జరిగింది. అది చనిపోయిన తర్వాత అయినా ఢిల్లీ యంత్రాంగం వానలకు సంబంధించి ముందస్తు చర్యలు, జాగ్రత్త చర్యలు తీసుకుందా అంటే చేయలేదు. దాంతో ఒక అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో చదువుకుంటున్న ముగ్గురు విద్యార్థులు సెల్లార్లో నీరు నిండిపోయి, అంటే వరద నీరు ఎటు పోలేని పరిస్థితుల్లో ఆ ఇంటిలోని సెల్లార్లోనికి ప్రవేశించి ఆ ముగ్గురి ప్రాణాలను బలికొంది. ఆ ఏరియాలో గత కొన్ని నెలలుగా డ్రైనేజీని క్లీనే చేయలేదు. చేయాల్సిన మున్సిపల్ కార్పొరేషను ఆ పార్టీ చేతిలో ఉంది. ఆ మున్సిపల్ కార్పొరేషన్కు నిధులు ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఆ పార్టీ చేతిలో ఉంది. ఆ రెండింటికి నిధులు ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు. ఆయన ఫైలు మీద సంతకం చేయట్లేదు. మరి ఈరోజు ఈ మరణాలకి కారణం ఎవరు? ఆ పార్టీనా, లేదా అన్ని నైతిక విలువల్ని ధిక్కరించి జైల్లో కూర్చున్న కేజ్రీవాల్? కానీ ఆప్ మాత్రం సిగ్గు లేకుండా ఇది తమ బాధ్యత కాదని పేర్కొంటోంది. అంటే ఈ దేశ ప్రజలందరూ ఫూల్స్ అని ఆప్ పార్టీ భావిస్తున్నట్లుంది. ప్రతిదానికి కేంద్ర ప్రభుత్వం మీద వేయడం, ప్రతిదానికి మా ముఖ్యమంత్రిని బలవంతంగా జైల్లో పెట్టారనడం. మీ ముఖ్యమంత్రిని జైల్లో ఒక్కసారే పెట్టగలరు, కానీ ఆ జైలు నుంచి విడుదల చేయాల్సింది కోర్టులు. ఒకవేళ తప్పుగా పెట్టుంటే ఈరోజు హేమంత్ సోరెన్ విషయంలో వచ్చిన బెయిలు ఢిల్లీ ముఖ్యమంత్రికి ఎందుకు రావడం లేదు?
అంటే కోర్టులు ఎక్కడో ఈయన తప్పు చేశాడని విశ్వసిస్తున్నాయి, అదే మాటను పదే పదే చెప్తున్నాయి. చివరికి ఏమి చెయ్యాలనో తెలియని కోర్టులు నువ్వు తప్పుకుంటే మంచిది, ఆ నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వేరా బాబు, నాకు అధికారం లేదని పరోక్షంగా హెచ్చరిస్తున్నా. ముఖ్యమంత్రి మాత్రం సిగ్గు లేకుండా నిర్లజ్జగా ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని పట్టుకొని వేలాడుతున్నాడు. ఇది ఈరోజు మన దేశ రాజధానికి పట్టిన దౌర్భాగ్యం. ఆ దౌర్భాగ్యం, దరిద్రం ఫలితంగా నలుగురు ప్రతిభావంతులైన విద్యార్థులు తమ ప్రాణాలను కోల్పోయారు. ఈ దేశ రాజధానికి పట్టిన ఈ దౌర్భాగ్యం, దరిద్రం ఏ రోజు వదులుతుందో, అసలు వాస్తవాలు ప్రజలు గ్రహించి దీన్ని ఎప్పుడు వదిలిస్తారో అది భగవంతునికే ఎరుక. ప్రజలు ఈ మొత్తం వ్యవహారాన్ని గమనించి ఇలాంటి వ్యక్తులకు తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ రోజు వస్తుందని కోరుకుంటున్నాం.